మీరు కోరుకున్నవి ఏవి కూడా మేనిఫెస్ట్ అవ్వట్లేదా? బాగా ఇబ్బందికరంగా ఉందా? యూనివర్స్ పై నమ్మకం కలగట్లేదా? ఇలాంటివన్నీ ఏం చేస్తాయి అంటే మనకి డబ్బు రాకుండా అడ్డుకుంటా ఉంటాయి. వాస్తవానికి ఈ సబ్జెక్ట్ అంతా కూడా కేవలం నమ్మకం మీద ఆధారపడి ఉంది. ఎందుకని మనలో ఒక అంతులేని మేధస్సు, గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి మనం ఏం చెప్తే అది నమ్మించకపోతే ఏది రాదు. మనం టెన్షన్స్ పడుతూ ఉంటూ ఏది కోరుకున్నా రావట్లేదు, మానసికంగా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటా ఉంటామా, దాన్నే ప్రింట్ తీసి అది విశ్వంలోకి పంపిస్తుంది. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే బెంగళూరులో రేపు ఆదివారం 20వ తారీఖున మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ మారడానికి, జీవితంపై కొత్తగా ఆశలు, ఒక రేంజ్కి వెళ్ళాలనే కాంక్ష, కోరికలు ఎప్పటి నుంచో అలా ఉండిపోతూ ఉంటాయి. మార్గాలు కనిపించవు. ఎట్లా కోరుకోవాలో, ఆ విశ్వాన్ని ఎలా నమ్మాలో తెలియదు చాలా మందికి. ఆ కోరుకునే విధానం తెలియకపోవటం ద్వారా మన దగ్గరికి అవకాశాలు రావు. ఎందుకని మనం కోరుకోవట్లేదు. ఆ అవకాశాలు ఎలా రావాలో ఆ విషయం మనకి ఇవ్వదు. అడగకుండా అమ్మ అన్నం పెట్టదన్నట్టు మనం అడగకుండా, రేపటి భవిష్యత్తుని క్రియేట్ చేయకుండా, క్రియేషన్ బుక్ లో రాయకుండా ఎలా డిజైన్ చేయాలో ఆ డిజైన్ అనే చిత్రాలు, ఆ ఇమేజెస్, ఆ విజువలైజేషన్ విశ్వంలో పంపించకుండా ఆ స్టేజ్ లోకి వచ్చే అవకాశాలు ఏవి కూడా మనకి ఈ భూమి మీద రావు, ఆపర్చునిటీస్ రావు. ఎందుకని మనం రేపటి భవిష్యత్తుని క్రియేట్ చేసి నాకు ఇలా కావాలి అని, అలా ఉంది అని పంపించట్లేదు. ఎలా పంపించాలో తెలియటం లేదు. అప్పుడు లైఫ్ కూడా మారదు. ఒక రైతు తన పంటని పండించకుండా పంటను ఆశించటం ఎట్లా సాధ్యం? ఒక ఎగ్జామ్ రాయకుండా పాస్ అవ్వాలని కోరుకోవటం ఎట్లా సాధ్యం? డిగ్రీ దాకా, ఎంబీఏ దాకా చదవకుండా నాకు ఎంబీఏ కావాలంటే ఎట్లా సాధ్యం? వండకుండా వంటని కోరుకోవటం ఎట్లా సాధ్యం? అంటే మనం చేయకుండా ఏదీ రాదు. మనం క్రియేట్ చేయకుండా, విజువలైజేషన్ లో సృష్టించకుండా ఏం కావాలో దాన్ని పొందలేము. అలా పొందేలాగా ఆత్మవిశ్వాసంతో, అంత దృఢచిత్తంతో, పూర్తి విశ్వాసంతో విశ్వంలోకి పంపించాలి. ఆ పంపించే విధానాన్ని నేర్పించే వ్యక్తే గురువు. ఆ ఎగ్జామ్ పాస్ అయ్యేలా చేసేదే ఆ పాఠాలు చెప్పినటువంటి గురువు. అంటే మనం ఏది చేయకుండా దేన్ని ఎప్పటికీ పొందలేం. ఈ ప్రపంచంలోకి మనం ఇవ్వకుండా దేన్ని కూడా పొందలేం. ఇవ్వండి, పొందండి అని రాయబడి ఉంది. ఆ విశ్వాసాన్ని మనం విశ్వంలో పంపించటంలో ఎక్కడో మిస్టేక్స్ చేస్తున్నాం, ఎక్కడో అనుమానిస్తున్నాం. ఆ పంపిస్తే అవుతుందా, కోరుకుంటే అవుతుందా, ఎవరో అంటున్నారు, అవదు. ఎందుకని మీరే స్టార్టింగ్ స్టార్టింగే మీకు మీరు ద్రోహం చేసుకుంటున్నారు. మీరే మిమ్మల్ని నమ్మకపోతే, మీ రేపటి భవిష్యత్తుని సృష్టించుకునే విధానంలో క్రియేటివిటీ మీకు రాకపోతే, మీపై అపారమైనటువంటి ప్రేమ విశ్వాసం మీకు లేకపోతే మీరు ప్రపంచం నుంచి కూడా ఏది కూడా పొందలేరు. గడ్డి పరక కూడా పామై కరుస్తుంది.
అంటే ఆ కోరుకోవటం నేర్పించే వ్యక్తి జ్ఞాని. రేపటి భవిష్యత్తు ఒక ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, బిజినెస్ పెట్టాలి, అనేక మందికి వ్యాపారవేత్తగా ఎంప్లాయ్మెంట్ అవ్వాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం విశ్వంలోకి పంపించే విధానం కూడా ఉంటుంది. అట్లా కొత్తగా మనం లైఫ్ ని సృష్టించుకోవాలనుకున్నప్పుడు బెంగళూరు క్లాస్ 20వ తారీఖున ఉదయం నుంచి ఆదివారం సాయంత్రం దాకా ఉంటుంది. అలాగే మళ్ళీ మనం విజయవాడలో ఈ 27వ తారీఖు ఆదివారం జూలైలో ఉదయం నుంచి సాయంత్రం దాకా విజయవాడలో స్పెషల్ క్లాస్ ఉంటుంది. అలాగే ఆగస్టు 3వ తారీఖున హైదరాబాద్ క్లాస్ ఉంటుంది. ఈ క్లాసెస్ కి ఎక్కడెక్కడికి ఎవరెవరు రావాలో ఆ దగ్గరలో ఉన్నవాడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైఫ్ మారాలి, మనం కోరుకునే విధానాన్ని కూడా నేర్చుకోవాలి, ఇలా సాధారణమైన జీవితం కాకుండా గొప్పగా మన జీవితాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి, అవకాశాలు మన దగ్గరికి ఆ విశ్వశక్తి ఇచ్చేలాగా ఈ భూమి మీద ఉన్నటువంటి నిధి నిక్షేపాలు, జాబులు, బిజినెస్, ఆరోగ్యం, ఈ అనేక సంపదలు అన్నిటినీ మన వద్దకు ఎట్లా తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి, అలాంటి క్రియేటివిటీని మనం సృష్టించడం ఎట్లాగా, విశ్వం మనకి ఎలా ఇచ్చింది, ఇలాంటివన్నీ నేర్చుకున్నప్పుడు మనం కోరుకున్న జాబ్ కానీ, కోరుకున్న బిజినెస్ లో లాభాలు కానీ, కొత్త బిజినెస్ పెట్టడానికి కానీ, ఇంకా ప్రొఫెషనల్ గా ఎదగటానికి కానీ, సాధారణమైన జీవితం నుంచి హయ్యర్ లెవెల్ కి వెళ్ళటానికి ఆ సంపద రాజమార్గాన్ని విశ్వశక్తి మన కోసం ఎలా ఓపెన్ చేస్తుంది, ఆ విశ్వశక్తిపై అపారమైన విశ్వాసాన్ని ఎలా ఉంచాలి, ఇవన్నీ నేర్చుకున్నప్పుడు మనకి ఆ క్లాసెస్ లో జ్ఞానాన్ని పొందినప్పుడు మనం ఆ విధంగా విశ్వంలోకి పంపించగలం. ఇకపోతే విశ్వాన్ని నమ్మకుండా మన కోరికలు ఎప్పటికీ నెరవేరు. నాకేం రావట్లేదండి, వాళ్ళెవరో నమ్మొద్దన్నారండి, వీళ్ళెవరో అది వేస్ట్ అన్నారండి. నువ్వు ఇతరుల మీద ఆధారపడిన అంతకాలం చూడండి, చాలా మంది ఒక చిన్న పని చేయాలన్నా సలహా అడుగుతారు. ఎవరిని? ఆల్రెడీ ఫెయిల్ అయిన వాళ్ళు, లేదా మనకి సహాయం చేసేటట్టుగా నటిస్తూ కిందకి లాగేసేవాడిని అడుగుతుంటారు. ఆల్రెడీ ఫెయిల్ అయిన వాళ్ళని అడుగుతుంటారు వెళ్ళి, లేకపోతే ఆల్రెడీ నెగిటివ్తో నిండిపోయిన వాళ్ళని అడుగుతుంటారు. వాళ్ళు ఎలాంటి సలహాలు ఇస్తారు? ఏ నీ వల్ల కాదు, అదంతా ఉట్టి ఫ్రాడ్, ఇది అనవసరం, అది ఏది కావాలో జ్ఞాని అయితే తెలివైన వ్యక్తే అలా కాదు, ఇగో ఇట్లా వెళ్తే అవుతుంది అని చెప్తారు. అలా ఎప్పటికీ చెప్పరు చూడండి. అలా అదంతా అనవసరం, ఏ అంతా నమ్మకం లేదు, ఇదంతా అసలు ఏది వేస్ట్, అది అన్ని వేస్ట్ అని చెప్తారు. మరి ఏది మార్గం ఏది? దాని సమాధానం ఏ కష్టపడాలి, దేవుణ్ణి అడగాలి. మరి ఆ రెండు చేసి అలసిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. కష్టపడొద్దని చెప్పట్లేదు, కానీ ఒక రేంజ్కి వెళ్ళాలన్నప్పుడు ఒక కూలి పని చేస్తే కోటీశ్వరుడు ఎట్లా అవుతాడు? కూలి పని చేసేవాడు ఎప్పటికీ కూలిగానే ఉంటాడు. చూడండి, ఎవ్వరు కోటీశ్వరులు కాలేదు. అంటే మనలోని అంతులేని క్రియేటివిటీని బయటపెట్టి ఏ సమయంలో ఆ క్రియేటివిటీని ఎవరి దగ్గర బయట పెట్టాలి, ఏ ప్లేస్ లో బయట పెట్టాలి, ఆ అత్యున్నత స్థానానికి చేరుకునే మార్గాలను మన సబ్ కాన్షియస్ మనసే మనకిస్తుంది. అవే ప్రింట్ తీసి విశ్వంలోకి పంపిస్తుంది. అతి సాధారణంగా జీవించిన వాళ్ళు కోటీశ్వరులు ఎట్లా అయ్యారు? ఆ క్రియేటివిటీ, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి స్మార్ట్ క్రియేటివిటీ.
కష్టం, శరీర కష్టం ఏం చేస్తుంది? కేవలం ఆ జీతం వరకే వస్తుంది, ఆ కూలి వరకే వస్తుంది. మరి 1 కోటి రూపాయలు కావాలంటే రాదు, కేవలం వ్యాపారవేత్తలకే సాధ్యమవుతుంది. అలాంటి అద్భుతమైనటువంటి గొప్ప వ్యాపారం చేసుకోవటానికి అవకాశాలు మన భూమి మీద ప్రతిదీ విశ్వంతో కనెక్ట్ అయి ఉండటం ద్వారా ఆ విశ్వశక్తిని పూర్తిగా నమ్ముతూ ఏ వ్యాపారం చేయాలో ఆ వ్యాపారం సంబంధించినటువంటి మెళుకువలన్నీ కూడా దాని మీద ఫోకస్ చేసి విశ్వంలోకి పంపించినప్పుడు ఆ వ్యాపారం మనకి జరగటానికి అవకాశాలన్నీ మన దగ్గరికి వచ్చేలాగా కొందరు వ్యక్తుల్ని, ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాల్ని, ఏంజల్స్ ని ఎన్నుకుని మనలోని దైవశక్తి ద్వారా ఆ క్రియేటివిటీని మీరు తొందరగా రీచ్ అవ్వటానికి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటాయి. అందుకు ఎప్పుడు ఉంటాయి? విశ్వాన్ని నమ్మినప్పుడు. మనం ఏం చెప్పాలి? విశ్వంలోకి చేతులు పైకెత్తి, ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నా కోసం నిన్ను నువ్వు పునఃసృష్టి చేసుకుంటున్నావు, నా కోసం నేను పెట్టాలనుకున్న ఒక బిజినెస్ కి సంబంధించినటువంటి అవకాశాలు, పెట్టుబడులు ఎక్కడ పెట్టాలో, ఆ పెట్టే ప్లేస్ లో ఎప్పుడు డెవలప్ అవుతానో, నిజంగా డెవలప్ అయ్యే ప్లేస్ ఏంటో, ఆపర్చునిటీస్ అన్ని కూడా నాకు తెలియచేస్తావు. తప్పకుండా నీ ప్రేమను కుమ్మరిస్తావు. విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం నేను పెట్టాలనుకుంటున్న కంపెనీని, నాకు ఆరోగ్యాన్ని, నాలోని దైవశక్తిని పునఃసృష్టి చేసి ఈ ప్రపంచంలో ఏ ప్లేస్ లో నేను ఎలాంటి బిజినెస్ పెట్టాలో ఆ పెట్టే అవకాశాల, ఆపర్చునిటీస్ అన్ని నా వద్దకే తీసుకొస్తుంది. Thank you universe అంటూ ఆ విశ్వశక్తిని బిలీవ్ చేస్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా 108 టైమ్స్ చెప్పినప్పుడు నువ్వు పెట్టాలనుకున్న బిజినెస్ ని కష్టపడకుండా అధిక తెలివితేటలు, అంటే ఉన్న తెలివి చాలదు, ఎలాంటి తెలివి ఎక్కడ ప్రదర్శించాలో ఆ తెలివైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఆ జ్ఞానం ద్వారా సంపాదించడం కుదురుతుంది. ఆ జ్ఞానం ద్వారా నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వగలుగుతావు పెట్టుబడి పెట్టే వాళ్ళకి. ఆ ప్రజెంటేషన్ కి వాళ్ళు మంత్రముగ్ధులై వాళ్ళు పెట్టుబడి పెట్టేలా చేస్తుంది. అలా పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ధనవంతులు అయ్యారు. అంటే తెలివి నీది, క్రియేటివిటీ నీది. ఆ బిజినెస్ ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆల్రెడీ డబ్బున్న వాళ్ళు షేర్ పెట్టడమో, పెట్టుబడులు పెట్టడమో, లేకపోతే మీ పేరుతోనే పెట్టి వాళ్ళు షేర్ తీసుకోవటం అట్లా జరుగుతుంది. ఎందుకంటే మీలో అంతులేని తెలివితేటలను బయట పెట్టారు. వాళ్ళ దగ్గర ఆ తెలివి లేదు, డబ్బులు ఉన్నాయి. ఇక్కడ యూనివర్స్ ఏం చేస్తుంది? డబ్బులున్న వాళ్ళని, తెలివైన వ్యక్తుల్ని అటాచ్ చేస్తుంది. ఈ తెలివిని ఆ ప్రెజెంటేషన్ అతనికి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నప్పుడు మంత్రముగ్ధులు అవుతారు. దానికి నిర్మాత, పెట్టుబడిని వాళ్ళే అవుతారు, షేర్ ఇస్తారు, పార్ట్నర్స్ కింద ఉంటారు. అంటే మీకు ఆ తెలివి ఇవ్వటానికి అనంత విశ్వశక్తి మీ సబ్ కాన్షియస్ మనసులో రిమోట్ కంట్రోల్ ద్వారా మెరుపులాగా ఆ జ్ఞానాన్ని ఇచ్చింది. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? విశ్వశక్తి ద్వారా మనలోని అంతులేని మేధస్సుని మేల్కొలిపి చైతన్యపరిచి ఒక 7 మహానగరాలకు విద్యుత్తును అందించే అంత శక్తివంతంగా మార్చి ఆ జ్ఞానాన్ని పునఃసృష్టి చేస్తుంది. ఆ జ్ఞానం నువ్వు ఎక్కడ ప్రదర్శించాలో, ఎక్కడ ప్రజెంటేషన్ ఇవ్వాలో అక్కడ ఇచ్చేలాగా, ఎదుటివాడు ఫ్లాట్ అయ్యేలాగా, అంటే ఒకేసారి థ్రిల్ అయ్యేలాగా, వావ్ ఎంత బాగుంది ఐడియా అని అనుకునేలాగా. ఒక ఐడియాని కొన్ని వందల కోట్లకు అమ్ముతారు. ఒక ఆలోచన వేల కోట్లకి అమ్ముడవుతుంది. ఒక బ్రాండ్ని క్రియేట్ చేయటం, ఒక అవకాశాన్ని సృష్టించడం ద్వారా అనేక మంది దానికి మంత్రముగ్ధులు అవుతారు. అంటే మనం జ్ఞానం లేకుండా ఉంటే ఎప్పటికీ ధనవంతులు కాము. గొప్ప గొప్ప వాళ్ళంతా జ్ఞానం ద్వారానే ఆ స్మార్ట్ బిజినెస్ ని కనిపెట్టారు. ఒక అమెజాన్ కానీ, ఒక ఫ్లిప్కార్ట్ కానీ, ఇట్లాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు, సాఫ్ట్వేర్ ద్వారా మనం ఇంట్లోనే ఉండే వస్తువులన్నీ రప్పించుకుంటున్నాం. వాళ్ళు వాళ్ళ ఆఫీస్లోనే ఉండి ప్రపంచవ్యాప్తంగా వ్యాపారం చేస్తున్నారు. అంటే హార్డ్ వర్క్ కి శరీరం హార్డ్ అయిపోతుంది, డబ్బులు తక్కువ వస్తాయి, కూల్ వస్తుంది. స్మార్ట్ వర్క్ కి వేల కోట్లు వస్తాయి. ఆ స్మార్ట్ వర్క్ అంటే ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టడం కానీ, ఒక యాప్ క్రియేట్ చేయటమే కానీ, ఒక అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ లో వాళ్ళు ఉపయోగించే టూల్స్ కానీ, ఎన్నో ఆ విలువైన వాటిని కొన్ని వేల కోట్లకు కొంటుంటారు. ఐడియా, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందంట. అంత జ్ఞానాన్ని ఇవ్వమని మీలోని దైవశక్తితో ప్రతిరోజు రాత్రి ఒక ఫ్రెండ్ లాగా చాలా ప్రేమతో మాట్లాడాలి. నేను సంపన్నుడిని, నాకు డబ్బు సంపద అన్ని ఇచ్చావు, thank you so much అంటూ ఇచ్చినట్టు చెప్పాలి. చాలా మంది ఏంటి ప్రాబ్లమ్స్, డిప్రెషన్, బాధ, పెయిన్ అంతా రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎప్పటికీ డబ్బు రాదు చూడండి, ఇంకా ఊబిలోకి వెళ్ళిపోతుంటారు. అంటే వాటినే ప్రింట్ తీసి పంపిస్తుంది విశ్వంలోకి. ఈ విషయాన్ని ఆ టెన్షన్స్ లో, ఆ క్షణికావేశంలో గుర్తుకు రాదు. ఏ యూనివర్స్ నమ్మట్లేదు, నాకేం చేయట్లేదు అని మాట్లాడుతుంటారు. విశ్వాన్ని వ్యతిరేకిస్తే అంతా మనకి వ్యతిరేకంగా మారిపోతుంది. ఎందుకంటే మనం కృతజ్ఞతతో, ప్రేమతో ఆ డిప్రెషన్ లో, బాధలో ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ టైంలో ఐడియా రాదు, ఆలోచన రాదు, స్తంభించిపోతుంది మైండ్ అంతా. ఎందుకంటే పెయిన్ తో నిండి ఉన్నారు వాళ్ళు. దాన్ని యాక్సెప్ట్ చేసి ఇదేదో నాకు నేర్పించడానికే వచ్చింది, thank you universe, అనంత విశ్వశక్తి నాకు తోడుగా ఉంది, ఇది తాత్కాలికమే, దీని నుంచి నాకు ఉపశమనం కలిగించింది, నేను సంపన్నుడిగా జీవించడానికి అనేక అవకాశాలను నాకు అనంత విశ్వశక్తి నా వద్దకే వచ్చేలా చేసినందుకు కృతజ్ఞతలు. ఈ రోజు నుంచి నా జీవితం డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగున్నాను, thank you so much అంటూ 108 సార్లు రోజు మొత్తంలో చెప్పాలి. డబ్బు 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 అంటే మనసులో ఆ డబ్బు కదులుతూ ఆ పిక్చర్స్, ఆ కదలికలు, మీ చేతిలో డబ్బు ఉన్నట్టు ఆ రియాలిటీలోకి, విషయంలోకి ఆ ప్రింట్స్ తీసి ఆత్మ పంపించేలాగా మీరు సంపన్నులుగా పదే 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 ఆ నెగిటివ్స్ తీసేసి సంపద డబ్బుతో కలిగి ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారో ఆ మైండ్ సెట్ తో నింపుకొని ఉండాలి. పేదవాడిగా మాట్లాడటం, నేను పేదరికంలో ఇరుక్కుపోయాను అని పెయిన్ గా అందరికీ చెప్తా ఉంటే దానికి అఫర్మేషన్స్ అయిపోతా ఉంటాయి. నేను అతి సులభంగా ధనవంతుడిని అవుతున్నాను, thank you so much అంటూ ధనవంతుడు అయ్యే ఫీలింగ్స్ ని రిలీజ్ చేయాలి. ఆ ధనవంతుడు ఎలా బిహేవ్ చేస్తాడో అలా రోజంతా బిహేవ్ చేస్తూ సంపన్నులుగా, హ్యాపీగా, హృదయం అంతా డబ్బు సంపదలతో నింపేసుకుని అన్ని అవకాశాలు నా చుట్టూ ఉన్నాయి, ప్రకృతి నా కోసమే పనిచేస్తుంది, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లైఫ్ ఇచ్చావు, thank you universe అంటూ చాలా ప్రేమతో, కృతజ్ఞతతో, నిండు మనసుతో, లోపలంతా పండగ వాతావరణంలాగా హ్యాపీగా ఉన్నప్పుడు మన ఆరా పెరుగుతుంది. అద్భుతంగా రెడీ అవ్వాలి. నేను అమ్మాయిలు అంత చక్కగా రెడీ అవ్వడానికి కారణం ఏంటంటే చాలా మంది డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు వాళ్ళ కాలేజీలోనో వాళ్ళ అమ్మా నాన్న ఇంటి దగ్గర చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉన్నవాడు ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత లేకపోతే ఇంకొక హాస్టల్కో పీజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ద్వారా డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు. లేకపోతే ఎవరినో ప్రేమించో అవతల వాళ్ళు చీట్ చేయటమో ఈ what ever it is అయ్యో జరగటం ద్వారా ఒకసారి మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయి ఒక్కొక్కసారి సూసైడ్స్ లోకి వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా మీకు చక్కగా రెడీ అవటం ద్వారా ఏమవుతుంటే ఆత్మవిశ్వాసం వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా మీరు ఎంత బాగా రెడీ అయితే మీపై ఆత్మవిశ్వాసం, నేను ఎంత బాగున్నానో అని ఎదుటి వాడు కూడా మీరు చాలా బాగున్నారు, మీ ఫ్రెండో మదరో సిస్టరో అక్కో నువ్వు ఇంత బాగున్నావు ఏంటి చక్కగా ఉన్నావురా అన్నప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్, ధైర్యం, హ్యాపీ వస్తుంది మనసులో. మనసులో ఎప్పుడైతే హ్యాపీ వచ్చిందో ఒక శక్తి వస్తుంది, ఒక క్రియేటివ్. ఎంత బాగా రెడీ అయితే అంత చక్కటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎదుటి వాడి ప్రశంసలు వచ్చినప్పుడు ఇంకా ఆత్మవిశ్వాసం పెరిగి నేను బాగుంటాను, నేను తెలివైన అమ్మాయిని, నాకు అన్ని తెలివితేటలు ఉన్నాయి, నాకు విశ్వశక్తి అండగా ఉంది అంటూ మహారాణులు గతంలో పరిపాలించారు. ఆ స్టేజ్ లో ఒక అమ్మాయి డిప్రెషన్కి వెళ్లకుండా నేను గొప్ప స్థాయికి వెళ్ళాలి, నేనే నా జీవితాన్ని సృష్టించుకోవాలి, వేరెవరినో బెగ్గింగ్ చేయకుండా, ఎవరి సహాయమో కోరుకోకుండా ఇండిపెండెంట్ గా ఎదగాలి అనే కోరిక, కాంక్ష బలపడుతుంది. ఆ వాటి మీద దృష్టి పెట్టాలి. స్నేహితులు, చుట్టూ ప్రపంచం అంటూ మనం వెనకబడుతున్న కొద్దీ వాళ్ళు చీట్ చేస్తూనే ఉంటారు. మీరు విశ్వశక్తిని కోరుకోండి. మీ లైఫ్ లోకి ఎలాంటి వాళ్ళు కావాలి, ఎలాంటి పార్ట్నర్స్ కావాలి, లేకపోతే ఎలాంటి బిజినెస్ పెట్టాలి, కొత్త జీవితాన్ని క్రియేట్ చేస్తూ విశ్వంలోకి వదిలిపెట్టాలి. అట్లా మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలని, మీరు కుటుంబం, మీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.